సార్, కృష్ణా జిల్లాకి వరద ఉధృతి పెరుగు పెరుగుతున్న నేపథ్యంలో అంటే ప్రస్తుతం ఆరు లక్షల ఎనభై వేల క్యూసెక్లు కిందకి వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు కృష్ణా నది పరివాహక ప్రాంతంలో అటు ఇటు ఉన్న గ్రామాలు ఏమున్నాయి, ఆ గ్రామాలు అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. కొన్ని దాదాపు నూట ఒక ఫ్యామిలీస్ని ఆల్రెడీ రిలీఫ్ క్యాంప్స్కి తరలించాము. ఆ, మళ్ళీ ప్రెగ్నెంట్ విమెన్, మళ్ళీ డయాలిసిస్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఇన్ అడ్వాన్సే బయటకు తీసుకొని రావడం జరిగింది. సో పశువుల్ని కూడాను చాలా వరకు బయటకు తీసుకొని వచ్చేసాము. మనకు తొట్లవల్లూరులో లంక గ్రామాల్లో ఆల్రెడీ ఇరవై రెండు బోట్స్ కూడా ఏర్పాటు చేసి పెట్టుకున్నాము యాక్చువల్లీ. సో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేనట్టు చూసుకునేదానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఏడు చోట్ల ఆల్రెడీ రిలీఫ్ క్యాంప్ కూడా పెడుతున్నాము. Thank you. పెడుతున్నాం. అంటే మనకు పెనమలూరులో ఒక రెండు, మోపిదేవిలో ఒక రెండు, నాగాయలంకలో ఒక మూడు అలా పెడుతున్నాం. Thank you.